Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించిన నియామక పత్రాలను ప్రభుత్వం ఈ నెల 19వ తేదీన ఎంపికైనటువంటి అభ్యర్థులకు అందివ్వాలి అని భావిస్తున్నటువంటి ఈ తరుణంలో ఏపీ మెగా డిఎస్సి నియామక ప్రక్రియపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. అంతా సవ్యంగా నిర్వహించినటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేవలం అభ్యర్థులకు ఆప్షన్స్ అనేవి పోస్ట్ ప్రిఫరెన్స్ కు ఇవ్వకపోవడం వల్ల మరి ప్రస్తుతం సంకట స్థితిని ఎదుర్కొంటోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఫస్ట్ ప్రాధాన్యం వ్యవహారాన్ని తేల్చండి అంటూ డిఎస్సిపై సింగిల్ జడ్జికి హైకోర్టు ధర్మాసనం సూచన. డిఎస్సి దరఖాస్తు దాఖలు సమయంలోనే అభ్యర్థుల నుంచి పోస్టుల ప్రాధాన్యం అనగా ప్రిఫరెన్స్ ఐచ్ఛికాన్ని కోరడం సరికాదని హైకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. Secondary grade teachers SGT, school assistant SA పోస్టుల భర్తీ విషయంలో మెరిట్ లిస్టు తయారీ అనంతరం అభ్యర్థుల నుంచి ఐచ్ఛికాలు కోరి ఉండాల్సిందని పేర్కొంది. ప్రస్తుతం ఈ వ్యవహారం సింగిల్ జడ్జ్ వద్ద పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఇరు పక్షాల వాదనలు విని 4 వారాల్లో ఈ అంశాన్ని తేల్చాలని పేర్కొంది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ్ శర్మతో కూడిన ధర్మాసనం మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. ఇక దీనికి సంబంధించి ఈ రోజు సాక్షి దినపత్రికల్లో మరి విస్తృతమైన సమాచారాన్ని ఇవ్వడాన్ని కూడా మనం గమనించవచ్చు. మెరిట్ ను ఎలా విస్మరిస్తారు? ఎస్జిటి ఎస్ఏ పోస్టుల భర్తీలో ప్రభుత్వానికి ఎదురుదెబ్బ. సింగిల్ జడ్జ్ ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు ధర్మాసనం. ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు వేర్వేరుగా దరఖాస్తులు ఇచ్చి వేర్వేరు ఫీజులు వసూలు చేసి వేర్వేరుగా పరీక్షలు నిర్వహించినప్పుడు మెరిట్ ను ఎలా విస్మరిస్తారు? మెరిట్ ను కాదని ప్రాధాన్యతలను పరిగణనలోకి తీసుకోవడం ఏమిటి? ఇది ఎంత మాత్రం సరికాదు. అందువల్ల మేం సింగిల్ జడ్జ్ ఉత్తర్వుల్లో ఏమాత్రం జోక్యం చేసుకోం అంటూ హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. ప్రాధాన్యతల ఆధారంగా టీచర్ పోస్టుల భర్తీ సమంజసం కాదు. మంచి ఉత్తీర్ణత సాధించిన వారికి తక్కువ స్థాయి పోస్టు ఇవ్వడమేంటి? మెరిట్ ను పట్టించుకోకపోతే ఎలా? అసలు ఇవేం నిబంధనలు? అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణులై ఉంటారు. ఇది వారి జీవితాలకు సంబంధించిన వ్యవహారం. ఏకపక్షంగా వ్యవహరించడానికి వీల్లేదు. మంచి ర్యాంకు తెచ్చుకొని కూడా తక్కువ పోస్టు తీసుకోమంటే ఎలా? వారికి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి. మెరిట్ కే ప్రాధాన్యత ఇవ్వాలన్న సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు సబబే. అందులో మేం ఏ రకంగానూ జోక్యం చేసుకోలేం. ఈ వ్యవహారాన్ని 4 వారాల్లో తేల్చాలని సింగిల్ జడ్జిని కోరిన జస్టిస్ బట్టు దేవానంద్ ధర్మాసనం.
మెరిట్ లిస్ట్ లో ఉన్నా ఎంపిక చేయలేదు అంటూ ఒక అభ్యర్థి తన అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. నేను ఎస్టీ కేటగిరీ మహిళను, మెరిట్ లిస్ట్ లో school assistant, social studies, SGT విభాగాల్లో నా పేరు ఉంది. ఎస్జిటిలో 61.63, స్కూల్ అసిస్టెంట్ లో 61 స్కోర్ వచ్చింది. మూడో విడతలో నాకు కాల్ లెటర్ పంపించారు. అధికారులు నా సర్టిఫికెట్లు పరిశీలించారు. తీరా సోమవారం ప్రభుత్వం విడుదల చేసిన ఎంపిక జాబితాలో నా పేరు లేదు అంటూ కమ్మిడి లత, మరి ఆ అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన అభ్యర్థి తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇక ఆది నుంచి దగా ఉపాధ్యాయ అభ్యర్థులను నిలువునా ముంచిన కూటమి సర్కార్, నోటిఫికేషన్ మొదలు ఫలితాల వెల్లడి వరకు కుతంత్రమే అంటూ మరి మొత్తానికి ఈ సమాచారాన్ని సాక్షి దినపత్రిక పూర్తిగా ఉపయోగించుకున్న విషయాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక దీనికి సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని చూసినట్లయితే మెరిట్ ను ఎలా విస్మరిస్తారు అంటూ మరి ఇక్కడ మనం పూర్తి సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. DSC 2025 కింద ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అభ్యర్థుల మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో వారిచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా భర్తీ చేయడాన్ని హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ నిమిత్తం దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల నుంచి ప్రాధాన్యతలను తీసుకోవడాన్ని ధర్మాసనం ఆక్షేపించింది. ఇలా చేసి ఉండాల్సింది కాదని అభిప్రాయపడింది. పరీక్షలు పూర్తయి ఫలితాలు వచ్చాక మెరిట్ ఆధారంగా ప్రాధాన్యతలను కోరి ఉంటే సబబుగా ఉండేదని పేర్కొంది. పోస్టులు ఎక్కువగా ఉండడంతో ఎక్కువ మంది అభ్యర్థులు దరఖాస్తు సమయంలో ఎస్జిటి పోస్టులకు ప్రాధాన్యత ఇచ్చి ఉంటారని, ఆ తర్వాత రాత పరీక్షల్లో వారు ఎస్ఏ పోస్టుల్లో అత్యుత్తమ ర్యాంకు సాధించినప్పటికీ ప్రాధాన్యత కింద ఎస్జిటి పోస్టుని ఎంపిక చేసుకున్నారు కాబట్టి ఎస్ఏ పోస్టు ఇవ్వమని చెప్పడం దారుణమని అంది. ఎస్జిటి నుంచి పదోన్నతిపై ఎస్ఏగా నియమితులవుతారని, కాబట్టి మంచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థిని ఎస్ఏగా కాకుండా ఎస్జిటిగా నియమిస్తామనడం ఎంతవరకు భావ్యమని ప్రశ్నించింది. అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి మంచి ర్యాంక్ తెచ్చుకొని కూడా తక్కువ స్థాయి పోస్టుతో సంతృప్తి చెందాలంటే వారికి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవాలని అంది. ఇది అభ్యర్థుల జీవితాలకు సంబంధించిన విషయమని తెలిపింది. ఎస్జిటి, ఎస్ఏ పోస్టులకు పరీక్షలు రాసి రెండిట్లోనూ మంచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు ఎస్ఏ పోస్టుకు అర్హులేనని, పోస్టుల భర్తీలో మెరిట్ కు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వుల్లో జోక్యానికి ధర్మాసనం నిరాకరించింది. ఈ మొత్తం వ్యవహార పక్షాల వాదనలు వినాలని సింగిల్ జడ్జ్ ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ దేవానంద్, జస్టిస్ అవధానం హరిహరనాథ్ ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగాలు లేక వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణత సాధించి ఉంటారని, అలాంటి వారి విషయంలో ప్రాధాన్యత పేరుతో ఏకపక్షంగా వ్యవహరించడానికి వీల్లేదని ప్రభుత్వానికి హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది.
మెరిట్ ఆధారంగా పోస్టులు భర్తీ చేయాలన్న single judge. School assistant SA పరీక్షలో మెరిట్ సాధించిన తమను ప్రాధాన్యత పేరుతో ఆ పోస్టుకు పరిగణనలోకి తీసుకోకపోవడం లేదని, ఈ విషయంలో జోక్యం చేసుకుని తమను ఎస్ఏ పోస్టుకు పరిగణనలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ కర్నూలుకు చెందిన బండేగిరి బషీరున్ మరో 9 మంది హైకోర్టులో వేరువేరుగా 2 పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై సింగిల్ జస్టిస్ న్యాయపతి విజయ్ విచారణ జరిపారు. మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా పోస్టులు ఇవ్వడాన్ని తప్పుపట్టారు. మెరిట్ ఆధారంగానే పోస్టు భర్తీ చేయాలని స్పష్టం చేశారు. మెరిట్ ఆధారంగా కాకుండా ప్రాధాన్యతల ఆధారంగా పిటిషన్లను ఎస్ఏ పోస్టుకు పరిగణనలోకి తీసుకోకపోవడం అన్యాయమని, వారిని ఎస్ఏ పోస్టులకు పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ గత వారం ఉత్తర్వులు జారీ చేశారు. సింగిల్ జడ్జ్ ఉత్తర్వులపై అప్పీల్ వేసిన ప్రభుత్వం. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేసింది. ఈ అప్పీల్పై మంగళవారం జస్టిస్ దేవానంద్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏజీ దుమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం రూపొందించిన రూల్స్ ను పిటిషనర్లు సవాల్ చేయలేరని అన్నారు. దరఖాస్తుల సమయంలోనే ప్రాధాన్యతలు ఇవ్వాలని నిబంధనలో స్పష్టంగా ఉందని అన్నారు. దీనిపై పిటిషనర్లు అప్పుడు అభ్యంతరం చూపకుండా ఇప్పుడు కోర్టుకొచ్చారని తెలిపారు. ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉండడంతో పిటిషనర్లు ఆ పోస్టుకు తమ ప్రాధాన్యతను ఇచ్చారని అన్నారు. దాని ప్రకారమే వారికి ఆ పోస్టులు ఇస్తున్నామని తెలిపారు. ఇప్పుడు పిటిషనర్లకు అనుకూలంగా ఉత్తర్వులు ఇస్తే మరింత మంది అభ్యర్థులు వేరువేరు అభ్యర్థనలతో కోర్టుకొస్తారని, దీనివల్ల మొత్తం నియామక ప్రక్రియ ప్రభావితం అవుతుందని అన్నారు. ఎస్జిటి నుంచి ఎస్ఏ కావాలంటే 20 ఏళ్లు పడుతుంది. పిటిషనర్ల తరపున జీవీఎస్ కిషోర్ కుమార్, గొట్టిపాటి కవిత వాదనలు వినిపించారు. పిటిషనర్లు రాత పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించారని, అందువల్ల వారు ఎస్ఏ పోస్టులకు అర్హులవుతారని తెలిపారు. అయితే దరఖాస్తు సమయంలో వీరు ఎస్జిటికి తమ ప్రాధాన్యతను ఇచ్చారని, ఎక్కువ పోస్టులు ఉండడంతో అలా చేశారని వివరించారు. ఎస్జిటి నుంచి ఎస్ఏ పోస్టుకు పదోన్నతిపై వెళ్లాలంటే 20 ఏళ్లు ఎదురు చూడాల్సి ఉంటుందని అన్నారు. మెరిట్ ను కాకుండా ప్రాధాన్యతల ఆధారంగా నియామకాలు చేపట్టడం సరికాదని అన్నారు. ఫైనల్ గా కోర్టు అయితే ప్రాధాన్యతలే ముఖ్యమైతే మెరిట్ ఎందుకు, ర్యాంకులు ఎందుకు? ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం నిబంధనల పేరుతో దరఖాస్తు సమయంలో అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతలకే ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తే ఇక మెరిట్ ఎందుకని, స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో మొదటి ర్యాంక్ సాధించి ప్రయోజనం ఏమిటని ప్రశ్నించింది. ఎస్జిటికి ఎస్ఏ పోస్టులకు వేరువేరుగా దరఖాస్తులు ఇచ్చి వేరువేరుగా ఫీజులు వసూలు చేసి వేరువేరు పరీక్షలు నిర్వహించినప్పుడు మెరిట్ ను కాకుండా ప్రాధాన్యతను పరిగణనలోకి తీసుకోవడం ఏమిటని నిలదీసింది. మెరిట్ ను పరిగణనలోకి తీసుకోకపోవడం సరికాదని అంది. సింగిల్ జడ్జ్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమని అంది. ఈ సమయంలో ఏజీ స్పందిస్తూ ఈ వ్యవహారాన్ని సింగిల్ జడ్జికే నివేదించి తుది విచారణ జరిపి పిటిషన్లపై నిర్ణయం వెలువరించేలా చూడాలని కోరారు. ఇందుకు ధర్మాసనం అంగీకరిస్తూ ఈ వ్యాజ్యాల్లో ఇరుపక్షాల వాదనలు విని 4 వారాల్లో నిర్ణయం వెలువరించాలని సింగిల్ జడ్జిని ధర్మాసనం కోరింది. ఈ ఉత్తర్వులతో ప్రభుత్వం దాఖలు చేసిన అప్పీల్ను పరిష్కరించింది. మొత్తానికి ఈ AP mega DSC post preference దాన్ని మనం గమనించినట్లయితే గోటితో పోయే దాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రభుత్వం అయితే పకడ్బందీగా ఏపీ మెగా డిఎస్సి మొత్తాన్ని నిర్వహించినప్పటికీ మరి కేవలం పోస్ట్ ప్రిఫరెన్స్ అనే దాంట్లో చిన్న తప్పిదం జరగడంతో మరలా ఇది కోర్టుకు వెళ్ళడం జరిగింది మెగా డిఎస్సికి సంబంధించి. మరి కోర్టు అయితే అభ్యర్థుల పక్షానే ఇక్కడ మరి అనుకూలంగా కనిపిస్తుంది. అభ్యర్థులకు ప్రాధాన్యం ఇవ్వండి అంటూ మరి వారికి ఎవరైతే ఎస్జిటికి ప్రాధాన్యం ఇచ్చినప్పటికీ స్కూల్ అసిస్టెంట్ కు సెలెక్ట్ అయ్యారో అటువంటి వారిని స్కూల్ అసిస్టెంట్ పోస్టులోనే ఎంపిక చేయండి అంటూ మరి పేర్కొనడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మెగా డిఎస్సి మీద మరి ప్రభావం చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.